రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎం గారి ఇంటి దగ్గరలో గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజు వరకు వెంకటరెడ్డి అన్న వ్యక్తిని పట్టుకున్నారా అదే విధంగా విజయవాడ నడిపడిలో దళిత మహిళ దళిత వికలాంగురాలని హాస్పిటల్ రూమ్ లో పెట్టి మూడు రోజులు సామూహిక అత్యాచారం జరిపితే అదే విషయం చంద్రబాబు నాయుడు గారు వెళ్తే చంద్రబాబు నాయుడు గారు మీరు కేసు పెట్టిన సంగతి మర్చిపోయారా అధ్యక్షుడు చెప్పాలి అధ్యక్ష దయచేసి నాకు అవకాశం ఇవ్వండి మేము చెప్పాలని కొన్ని కోళ్ళు చెప్తాం ఇలాంటి సంఘటనలు అది కాదు ఈ రోజు జరగాల్సిన సంగతి గురించి అదే విధంగా మీరు ఇంతకు ముందు చెప్పారు అధ్యక్ష పోలీసుల వైఫల్యం అని చెప్పి మాలో చాలా చెప్తున్నారు పోలీసుల వైఫల్యం ఇప్పుడు కాదు వసతులు లేకపోయినా వాళ్ళకి ఫోరెన్సిక్ లాబొరేటరీ అనేది వాళ్ళ దగ్గర లేకపోయినా అదేవిధంగా వాళ్ళకి కనీసం ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ డివైజెస్ లేకపోయినా ఈ ఐదు నెలల విధి ఇరవై నాలుగు గంటల ఎనిమిది గంటల్లో నేరస్తులు పట్టుకుని రిమాండ్ పంపించిన కదా మా పోలీస్ వ్యవస్థ అధ్యక్ష సంవత్సరాలు పోలీసులు అంటున్నారు అధ్యక్ష తెలుగుదేశం పార్టీ రిల దగ్గర పరదాలు కట్టడానికి చెట్టు నరకడానికి ఇంట్లో రోడ్డు మీదకి వచ్చేసరికి కాపురాలు తప్పించి ఏ రోజైనా కనీసం ఒక ఆడపిల్ల ఇంకో దిశ చట్టము దిశ యాప్ గురించి మాట్లాడుతున్నారు గౌరవ సభ్యులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారన్నారు సంతోష అధ్యక్ష అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ లో వచ్చిన మా సభ్యులకి కానీ మీ చైర్కి గానీ అడుగుతున్నాను అధ్యక్ష అసలు దిశ చట్టం అనేది ఉందా దిశ చట్టం చట్టబద్ధత జరిగిందా దిశ చట్టం చట్టబద్ధ లేకుండా దిశ పోలీస్ స్టేషన్ స్టేషన్ పోలీస్ ఇదే అప్పుడున్న మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డితో కలిపి రిపని కట్ చేయించారు దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే అధ్యక్ష అదే రోజు సాయంత్రం ఒక సామూహిక అత్యాచారం మూడు రోజుల పాటు ఒక మైనర్ బాలికని దళిత బాలికని అత్యాచారం చేసి అదే దిశ పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి వెళ్ళారు అధ్యక్ష పోలీసులకి ఛాలెంజ్ అధ్యక్ష ఒక రేపులు చేసే వ్యక్తి ఆ రోజు ఏం జరిగింది అధ్యక్ష దిశ యాప్ అని చెప్పి తీసుకొచ్చారు యాప్ అనేది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఫోర్త్ లైన్ అని చెప్పి ఒక యాప్ అని పెట్టారు నిజంగానే దిశ యాప్ ద్వారా నిజంగానే నేరాలు తగ్గించేసాము లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని పట్టించుకున్నామంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష దిశ యాప్ కాదు అధ్యక్ష ఈ రోజు దిశ పోలీస్ స్టేషన్ అన్నారు ఆ రోజు మహిళా పోలీస్ స్టేషన్ లో బోర్డులు తీసి దిశా పోలీస్ స్టేషన్ అని పెట్టిన నిజాం ఖాదా అధ్యక్షుడు సభ్యులు చెప్పాలి పోలీస్ ఆఫీసర్ కదా ఆయన ఆ రోజు దిశా మహిళా పోలీస్ స్టేషన్ బోర్డు మార్చి దిశా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి ఈవెన్ నిర్భయ యాక్ట్ గురించి చెప్పారు నేను అన్ని విషయాలు మాట్లాడేది సిద్ధపడి అక్కడికి వచ్చాను నిర్భయ యాక్ట్ గురించి మాట్లాడే అధ్యక్ష దిశా చట్టం అని చెప్పి లేని చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత చాలా మంది దిశా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి మీ కంప్లైంట్ ఇచ్చామంటే దిశా చట్టం ద్వారా మేము మేం నోట్ చేస్తున్నామన్నారు నిర్భయా చట్టాన్ని కనీసం పెట్టడానికి కూడా ముందుకు రాలేదు అధ్యక్ష నిర్భయా చట్టం కూడా చట్టం లేని చట్టాన్ని బయటకు తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళని ఎవరైతే వాళ్ళు ఇబ్బందులు పడి వచ్చారో బాధితులు వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదేవిధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ ఒక కేసు వచ్చిన తర్వాత దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి చార్జ్ షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీ ఉంటే నిర్మాణం ఉండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటన జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు శిక్షపడి శిక్ష పడి రోజు జైలు శిక్షణ పరిస్థితి ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని అలా దేశాచట్టానికి ఫోర్ వీలర్స్ అని ఫోర్ వీల్స్ అన్నారు టు వీల్స్ అన్న ఎక్కడునేది మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం ఏనాలే ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి మీ ఒక్క ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే సభ నడవాల కదా మీరు చేయండి అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట నా మాట వినండి అడిగిన దానికి చెప్పండి అధ్యక్ష నా ఒక మాట మీ అందరూ క్వశ్చన్స్ చేశారు అధ్యక్ష

ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ఉండికెళ్ళేనమో మీరే చెప్పండి సభ్యులు అడిగారు మేడం మీరు కూడా వినే ఓపిక్ మేడం మీరు ఇక్కడ సాబ్ అంత బాగుగా వాస్తవాలు చెప్తుంటే నిజంగా మీకు మేడం మీరు చేర్తో మాట్లాడండి అధ్యక్షా ఇంకొక రెండు నిమిషాలు అధ్యక్ష మీరు సభ్యుతో గాని మాట్లాడండి చేర్తో వరకు లాస్ట్ కైమ్ అవునాయండి ఇప్పుడు జరుగుతున్న ఏ కైమ్ అయినా అధ్యక్షా మనం జనరల్ గా కనుక నేను కేస్ స్టడీస్ కూడా చూసాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకి సంబంధించి ప్రతి ఒక్క కేసు చేసుకుని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయి అరికట్టడానికి గమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయి నార్కోటి టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని పేర్ల ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్పాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద పీట వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం రోడ్లు ఏర్పాటు చేసి ఎవరైతే వాళ్ళకి త్వరిత గతిన శిక్షణ పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్ మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచి ఉంటామని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష గవర్నమెంట్ స్టాండ్ అయ్యాం వాళ్ళు చేసిన దానికి అధ్యక్ష

కూర్చొని మంత్రి గారు మంత్రి గారు ఎలా క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి కాబట్టి అధ్యక్ష ఈ రోజుకి కూడా మహిళల భద్రత విషయంలో ఈ గవర్నమెంట్ స్టాండ్ ఉన్నాం మేజర్ పార్టీ మహిళల రక్షణ విషయంలో పెట్టుకున్నాం మహిళల జోలికి వచ్చిన మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ పనులుగా వ్యవహరించి వాళ్ళకి శిక్షణ విధించేటట్టుగా మేము ఉంటాము మళ్ళీ ఇంకో విషయం చెప్తాను అధ్యక్ష దేవతలు పూసింపబడాలని మాట్లాడారు నేను ఒకటే మాట్లాడుతున్నా మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచి వాళ్ళకి కూడా న్యాయం జరిగేటట్టుగా చేస్తాం